నమస్తే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఏ సోషల్ మీడియా చూసినా యూట్యూబర్లు కావచ్చు, ఇన్స్టాగ్రామ్ స్టార్లు కావచ్చు, ఒక ప్రోడక్ట్ కోసం ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళు ఏ ప్రోడక్ట్ కోసం అంటే aapki pic hair oil అనమాట. అంటే విపరీతంగా ప్రతి యూట్యూబరు, ప్రతి ఇన్స్టాగ్రామ్ స్టార్ కూడాను ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, వాళ్ళు ప్రమోషన్ చేసేటప్పుడు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నారు. కానీ ఆ నెంబర్ కాదు, వాళ్ళ నోటితోటి ఎప్పుడు కూడా నెంబర్ చెప్పరు. అది ఏ నెంబర్కి పం ఏ నెంబర్కి ఆర్డర్ చేయాలనేది వారి నోటితో ఏది చెప్పరు, స్క్రీన్ మాత్రమే పెడతారు అనమాట. అది డూప్లికేటా ఒరిజినలా అనేది ఎవరికి తెలియదు. ఇదిగోండి, ఇలాగ ఎల్లో కలర్ మూతతోటి aapki pic hair oil అన్నారు, చూశారు కదా. ఇది మూడు మూడు బాటిల్స్ వాడేసాం మేము ఆల్రెడీ. అంతే, ఇది నాకు హెయిర్ వస్తుందని కాదు, ఇది నిజమా కాదని తెలుసుకోవడం కోసం ఒక ఎక్స్పెరిమెంట్ లాగా ఉంటుందని చెప్పేసి ఇది తెలుసుకోవడం కోసం ఇది వాడడం. అసలు ఏ ఇంప్రూవ్మెంట్ లేదండి, ఏ ఇంప్రూవ్మెంట్ లేదు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఫోన్ నెంబర్ కూడా, దీని మీద ఉన్న నెంబర్ కూడాను మీకు పెడుతున్నాను. చూశారు కదా, కనిపిస్తుంది కదా. అసలు ఏ ఇంప్రూవ్మెంట్ లేదు. ఎలా మోసం చేస్తున్నానంటే యూట్యూబర్లు కూడా యూట్యూబర్లు కూడా వాళ్ళ ప్రమోషన్ కోసం, డబ్బుల కోసం ఇలా మోసం చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.